2025 నాటికి బాల్య వివాహాల సంపూర్ణ నిర్మూలన లక్ష్యంగా పనిచేయాలి. రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు గొండు సీతారాం. రాష్ట్రంలో 2025 నాటికల్లా బాల్య వివాహాలను సంపూర్ణంగా నిలువరించేలా లక్ష్యంతో అన్ని ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వేతర సంస్థల సమన్వయంతో అడుగులు వేద్దామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు గొండు సీతారాం అన్నారు. గురువారం నర్సీపట్నం ఆర్డీఓ హెచ్వి జయరాం అధ్యక్షతన ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ, రెవెన్యూ, విద్యాశాఖ, జిల్లా బాల్య వివాహాల నిర్మూలన అధికారులకు బాల్య వివాహాల నిర్మూలనలో ప్రభుత్వ శాఖల పాత్రపై డివిజన్ స్థాయి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు గొండు సీతారాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీతారాం మాట్లాడుతూ 2022 మే నెల నుండి బాలల హక్కుల పరిరక్షణకు, బాల్య వివాహాల నిర్మూలనకు రాష్ట్ర వ్యాప్తంగా 1649 గ్రామాలు, 743 గ్రామ పంచాయతీలలో పర్యటించి గ్రామ స్థాయి నుండి ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. మన రాష్ట్రంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మినహా మిగతా జిల్లాల్లో హెచ్చు తగ్గుల మధ్య బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నట్టు సర్వే వెల్లడించిందన్నారు. ప్రతి బాల్య వివాహంపై ఆయా పోలీస్ స్టేషన్లలో స్థానిక రాజకీయ నాయకులు ఒత్తిళ్లు పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో ఎఫ్ఐఆర్లు నమోదు జరిగేలా ఉత్తర్వులు జారీ చేయాలని కమిషన్ రాష్ట్ర పోలీస్ డీజీపీకి సూచనలు చేసినట్టు ఆయన తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఇటువంటి బాల్య వివాహాలు జరిపించిన వారిపైన సమాచారం తెలిసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చూస్తూ ఊరుకోదని, కఠిన చర్యలు తీసుకోవడానికి వెనుకాడదన్నారు. బాలల హక్కుల పరిరక్షణ చట్టాలు అమలు ఏకైక లక్ష్యంగా ప్రణాళికతో అడుగులు వేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సదస్సులు, సమావేశాలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. బాల్య వివాహాలపై చట్టబద్ధమైన చర్యలు తీసుకోవడానికి ఎవరూ భయపడవద్దని, మేము మీకు అండగా ఉంటామని ఆయన క్రింది స్థాయి సిబ్బందికి భరోసా ఇచ్చారు. ఆర్డీఓ జయరాం మాట్లాడుతూ బాల్య వివాహాలు అరికట్టడానికి ముఖ్యంగా అక్షరాస్యత ముఖ్య భూమిక పోషిస్తుందన్నారు. విద్యా జ్ఞానం వలన సొంతంగా ఆలోచించగలిగే శక్తి వస్తుందన్నారు. ప్రధానంగా బాల్య వివాహాల నిలుపుదలలో అన్ని ప్రభుత్వ శాఖల కృషి సమన్వయంతోనే నివారించగలమని ఆయన అన్నారు. అనకాపల్లి స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ ఆఫీసర్ కె అనంతలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ సూచనల ఆదేశాలతో గ్రామ స్థాయి నుండి వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని.
రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అంటే రిమూవ్ ఫ్రమ్ సర్వీస్. అక్కడ మీ ఎదుర్కొన్నారు, ఆయన ఒక సబ్ కలెక్టర్ హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా తెలుసు ఇది ఒక స్టాట్యుటరీ బాడీ, క్వాసి జ్యుడిషియల్. అలాగే మీ పనితనం బాగలేదు, ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్ కూడా అంతర్ జిల్లాలో అంటదో, లేకపోతే వాళ్ళ పనితనమే బాగలేదని చెప్పి అంటదో, లేదంటే ఆ విధంగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మీరందరూ కూడా ఓ పనితనాన్ని నిరూపించగలుగుతూ నూటికి నూరు రూపాయలు చైల్డ్ మ్యారేజ్ ఆపాలన్న తాపత్రయంతో మేమందరం కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. నేను రెండోసారి రావడం, ఇంకోసారి దయచేసి మాత్రం వచ్చేటప్పటికి మనందరం చాలా ఆనందంతో మనం ఎన్ని పెళ్లిళ్ళు ఆపాం, లేదా ఎక్కడెక్కడ ఆపాం, ఏమేమి డేటా పట్టుకుని వచ్చి ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కానీ మీరు ఎవరు కూడా డేటా చూపించడానికి సహజసిద్ధంగా బయలుదేరి రానట్టున్నారని నేను అనుకుంటున్నాను. అది కూడా నేను నా తాలూకు భావన. అవునంటారా కాదంటారమ్మా? ఎంఎస్కేలు తీసుకొచ్చారా? మనం ఏమైనా డేటా తీసుకొచ్చామా?
తీసుకొచ్చాం, మా దగ్గర ఉంది.
ఏముందమ్మా?
నర్సీపట్నం మాకవరపాలెం పరిధిలో ఉన్న మహిళా పోలీసులు అందరూ నిలబెట్టండి ఒకసారి.
ఇలా రెండు.